హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో ఆలు చిప్స్ చేశాను చూడండి. ఇక్కడ ఆలుగడ్డలు, కొత్త ఆలుగడ్డలు తీసుకోవాలండి. ఇప్పుడు చలికాలంలో వస్తాయి కొత్త ఆలుగడ్డలు. ఇలా చూడండి, కొంచెం పొట్టు ఇట్లా లేసినట్టు ఉంటుంది. ఈ కొత్త ఆలుగడ్డలు తీసుకుంటే పర్ఫెక్ట్ వస్తాయి. ఇలా ఆలుగడ్డలు చెక్కు తీసుకుందాం. ఆలుగడ్డలు చెక్కు తీసుకొని చిప్స్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ 1 కేజీ ఆలుగడ్డలు తీసుకున్నాండి నేనైతే. ఇలా చెక్కు తీసుకొని ఒక బౌల్ లెక్క వేసుకొని ఒక 2 సార్లు నీట్గా కడుక్కున్నాం. కడిగి చూడండి, కడిగి వాటర్లో వేసుకోవాలి. కొంచెం కల్లుప్పు కూడా వేసుకుందాం. ఇవి ఆలుగడ్డలు అనేవి నల్లబడకుండా ఉంటాయి. ఇట్లా ఒక 1 అవర్ నానబెట్టుకుందాం, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ నానబెట్టేసుకున్నా కదా, ఇప్పుడు చిప్స్ గీకేదంతో చిప్స్ గీకుదాం. ఇలా చూడండి, ఇలా ఉంటుంది. ఇలా గీక్కోవాలి. ఇది కొంచెం క్రాస్ ఉంటుంది. ఈ మనకి చిప్స్ రావడం కూడా క్రాస్ వస్తాయి, పల్సగా పర్ఫెక్ట్ వస్తాయండి. ఇలా గీకండి చిప్స్. ఆలు అనేది కొంచెం కూడా వేస్ట్ కాదండి. మనం గీక్తుంటే కొంచెం వేస్ట్ కాకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా క్రాస్గా మంచిగా వస్తాయండి. అసలు టైం కూడా ఏం పట్టదు. చూడండి ఎలా వచ్చాయో, పల్సగా వస్తాయి. వాటర్లోనే వేసుకోవాలి, లేదంటే నల్లబడతాయి కాబట్టి ఇట్లా వాటర్లో వేసుకొని ఇట్లా చిప్స్ అనేది గీక్కోవాలి. ఇట్లా ఇట్లా ఎన్నైనా గీక్కోవచ్చు, పర్ఫెక్ట్గా వస్తున్నాయి చూడండి. ఇవన్నీ చిప్స్ మొత్తం గీకడం అయిపోయింది కదా. ఇలా మంచిగా వచ్చినాయి కదా ఇవన్నీ చూడండి. ఇట్లా ఒక వైట్ జిగురు లాంటిది ఉంది కదా చిప్స్లో. ఇవంతా 2 సార్లు కడగాలండి. నీట్గా కడిగి వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చినాయి, పల్సగా వచ్చినాయి అసలు చూడండి. ఇప్పుడు ఈ చిప్స్ని ఒక జల్లి గిన్నెలోకి వేసుకుందాం. ఎందుకంటే మనం చిప్స్ వేసుకోవాలి కదా, ఆయిల్లో వేసుకుంటే వాటర్ ఉంటే కొంచెం చిటపటలాడుతుంది కదా, అందుకని ఇట్లా జల్లి గిన్నెలోకి వేసుకుంటున్నా. వేసుకొని కొంచెం వాటర్ అనేది లేకుండా తీసేసుకొని చిప్స్ వేసుకుందాం.
ఇట్లా పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆయిల్లో చిప్స్ వేయించేటప్పుడు ఇక్కడ చూడండి, కొంచెం ఉప్పు వాటర్ కలిపి పెట్టుకుంటున్నా. చిప్స్ ఆయిల్లో వేసేటప్పుడు ఒక హాఫ్ కాలిన తర్వాత ఈ ఉప్పు వాటర్ అనేది చిప్స్లో వేసుకోవడం కోసం ప్రిపేర్ చేసుకున్నాం. ఇప్పుడు అన్నీ రెండు ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే కళాయి పెట్టుకుందాం. నేనైతే చిన్న బౌల్ అయితే మంచిగా ఉండదు, ఫ్రీగా లేదని నేను పెద్ద కళాయి పెట్టుకున్నాను అండి. కళాయి పెట్టుకొని కావాల్సినంత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిప్స్ ఇలా వేసుకోవడమే. సింపుల్ ప్రాసెస్ అండి. ఎంత పర్ఫెక్ట్ వస్తే ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి ఇంట్లో. ఇలా వేసుకొని ఒక 2 నిమిషాలు కదలకుండా ఉంచేసి ఇట్లా కలుపుకుంటూ తిప్పేసుకుంటూ చిప్స్ మంచిగా కాలనివ్వాలి. ఇట్లా అనుకుంటూ కాల్చుకోవాలి. ఇట్లా చూడండి, ఇప్పుడు ఒక 50% ఆలు చిప్స్ కాలని అనుకున్నప్పుడు ఇందాక కలిపి పెట్టుకున్న ఉప్పు వాటర్ ఇలా వేసుకోవాలి. ఆయిల్లో వేసుకుంటేనే చిప్స్కి పర్ఫెక్ట్ పడుతుందండి. మళ్ళీ తర్వాత చిప్స్లో ఇట్లా వేసుకోకుండా మామూలుగా వేసుకుంటే ఒక అడ పడుతుంది, ఒక అడ పడుతుంది. కాబట్టి ఇట్లా కాలే ఆయిల్లోనే చిప్స్లోనే వేసుకుంటే ఉప్పు అనేది పర్ఫెక్ట్ వస్తుంది. చూడండి, చిప్స్ అయితే కాలిపోయినాయి మంచిగా. ఇప్పుడు ఒక దాంట్లోకి తీసేసుకుందాం. ఇలా ఇట్లా ఎన్ని చిప్స్ అయినా చేసుకోవచ్చు, ఎన్ని కేజెస్ అయినా ఆలు చిప్స్ చేసుకోవచ్చు అండి. ఇలా చేస్తే మాత్రం చాలా పర్ఫెక్ట్ వస్తాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా నేనైతే ఇట్లా ఒక దాంట్లో ఇట్లా తీసేసుకోండి. ఇవైతే మనము మామూలుగా చిప్స్ షాప్స్ దగ్గర చేస్తుంటే ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయి, ఎలా చేస్తారో అనుకునేదాన్ని. మనం కూడా ఇంట్లో చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే మాత్రం ఈజీ మెథడ్లో అయిపోతుంది. ఇలా ఎన్ని కేజెస్ అయినా చేసుకోవచ్చు, ఎన్ని చిప్స్ అయినా చేసుకోవచ్చు. ఇట్లా ఒక వాయి తర్వాత ఒక వాయి నేనైతే 1 కేజీ చేసేసుకున్నా. మనం మన ఇంట్లో చేసి పెట్టుకుంటే పిల్లలకి మన సాటిస్ఫాక్షన్ వేరే కాబట్టి ఇంట్లో మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ చిప్స్ అయితే పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎన్ని చిప్స్ అయినా తింటారు, ఎన్ని తిన్నా తినాలని అనిపిస్తుంటుంది. అంత బాగుంటాయి కదా. ఆలు చిప్స్ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఇట్లా ఇలా తీసేసుకొని చేసేసుకోవడం.
ఇట్లా చేసేసుకోవడం అయిపోయింది కదా. చూడండి, చిప్స్ అయితే రెడీ అయిపోయినాయి, ఆలు చిప్స్ పర్ఫెక్ట్గా. ఫైనల్గా కొంచెం ఇందాక ఉప్పు వేసుకున్నాం కాబట్టి కొంచెం పల్చగా ఇట్లా కారం చల్లుకొని ఇలా తిప్పేసుకోవాలి. ఇలా అనుకుంటే కారం అనేది మంచిగా పడుతుంది. ఇంకా ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం కారంతో టేస్టీ టేస్టీ ఆలు చిప్స్ అయితే రెడీ అయిపోతాయి. తినేసేయండి ఇలా. ఫ్రెండ్స్, నేనైతే ఆలు చిప్స్ ఇలా చేశాను. మీరు ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? ఆలు చిప్స్ అయితే రెడీ అయిపోయినాయి, క్రిస్పీ క్రిస్పీగా. పిల్లలైతే చేస్తుంటేనే తినేస్తూనే ఉన్నారు. ఇలా చాలా బాగా వస్తాయండి. అసలు చేయడం కూడా ఈజీ అనిపించింది నాకైతే. మంచిగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, ఓకేనా? నేను చేసిన ఆలు చిప్స్ నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రిస్పీ క్రిస్పీ ఆలు చిప్స్ అయితే రెడీ అయిపోయినాయి, ఓకేనా? చూడండి, ఇట్లా అనగానే ఎట్లా అంటున్నాయి. నేనైతే ఒక టిఫిన్లో పోసేసుకుంటున్నా. బయట ఉంచితే మెత్తబడతాయి కాబట్టి పిల్లలు పెట్టని పెట్టేసి ఇలా టిఫిన్లో పెట్టేసుకుంటే పర్ఫెక్ట్ వస్తాయి.